Manoranjani news, ప్రతినిత్యం ప్రజల
బాసర శ్రీ సరస్వతీ వసంత పంచమి గానం నేటి నుంచే కొలువుదీరే చదువుల తల్లి సరస్వతీ మాత. బాసర పుణ్యక్షేత్రంలో వసంత పంచమి శుభవేళ పట్టు వస్త్రాల సమర్పణతో అమ్మవారికి ఘన పూజలు. జ్ఞాన వెలుగులు విరజిమ్మే దివ్య దర్శన భాగ్యాలు. శ్రీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర దూరదేశాల నుంచి వేలాది భక్తుల సందడి బాసరాలయంలో నేడు. అమ్మవారి పుట్టినరోజు శుభ సందర్భంగా మంగళవాద్యాల మ్రోగింపులు, వేద మంత్రాల నాదాలతో ఆలయం అంతా ఆధ్యాత్మిక వాతావరణం. చిన్నారి చేతుల్లో తొలి అక్షరం, అక్షరాభ్యాసం శుభారంభం. విద్యే ఆయుధం అని చెప్పే అమ్మ ఆశీస్సుల అనుబంధం. భక్తుల సౌకర్యం కోసం ఆలయ సిబ్బంది సకల ఏర్పాట్లు. శాంతి, భక్తి, నియమ నిబద్ధత బాసర ప్రత్యేకతల గుర్తులు.
జ్ఞానం ప్రసాదించే తల్లి సరస్వతి మాతకు జయ హో. చదువుల దారి చూపే దేవి బాసర అమ్మకు జయ హో. అమ్మవారి పుట్టినరోజు వసంత పంచమి శుభ సందర్భంగా భక్తులకు గానం మనోరంజని తెలుగు టైమ్స్ దినపత్రిక ఛానెల్ సమర్పణలో వీక్షించండి. Channel subscribe, like, share, comments, support. అమ్మ దీవెనలతో మళ్ళీ కొత్త గానంతో మీ.